Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో సండే వ్లాగ్ అనమాట, చూస్తూ ఉండండి.
దోశ బ్యాటరీ చట్నీ రెడీ అయిపోయింది. మొత్తం ఇక్కడైతే అమ్మ మార్నింగ్ లేచి బట్టలన్నీ ఉతికేసి గిన్నెలు అయితే తోమేసింది అనమాట. చూడండి, ఇక్కడ వాష్ చేస్తుంది, ఇక్కడ ఇలా పెట్టుకుంటుంది. నెక్స్ట్ బట్టలు కూడా కొన్ని ఉంటే చిన్నవి చిట్టివి ఉతికేసి ఆరేసేసింది అనమాట.
నీకు చూపెట్లా? నీకు చూపెట్లా? చేపలు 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 చేప చేపలన్నమాట చేస్తున్నా.
అటు సైడ్ చేపలు అమ్ముతావా, ఇటు సైడ్ చేపలు అమ్ముతావా?
ఏమో.
నువ్వు చూడలే మరి.
చాలా చాలా.
తీసావా?
అమ్మ అయితే నీట్గా చేపలు కడిగి పెట్టేసింది అనమాట. చేపల ఫ్రై, చేపల గ్రేవీ అండి ఈరోజు అయితే. నేనైతే పాపకి నలుగు పెట్టగా మిగిలింది ఉంటుంది కదా, అది అలా ఫేస్కి అప్లై చేశాను అనమాట. ఇంకేంటి కాదు, పాప కోసము నేను నలుగు పిండి చేశాను. ఒక వీడియో ఉంటుంది, కావాలంటే చూడండి నలుగు పిండి వీడియో.
ఆవిరి కుడుము ఇందులో పెడుతుంది మా అమ్మ. ఆవిరి కుడుము పాలు, ఇది ఆవిరి కుడుము పాలు, దోశ చట్నీ, ఆవాలు, ఇన్ని గోల్ మెంతులు, ధనియాలు.
ఆ తీసుకున్న వాటిని అయితే ప్యాన్లో వేసి జస్ట్ ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ ఏమి వేయ అవసరం లేదండి. ఆ విధంగా అండి. ఆ అమ్మ అయితే చాలా బాగా చేసింది, చాలా బాగా కుదిరిందండి, టేస్ట్గా అనిపించింది అనమాట.
ఆహా, చరిష్మా అయితే తినడానికి కూర్చుంది. ఇడ్లీ చట్నీ, కుడుము చట్నీ,
కుడుము చట్నీ.
ఇవి పౌడర్ చేయాలి. మెంతులు, ఆవాలు, ధనియాలు. ఇది ఉల్లిపాయ, టమాటా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. ఇది చింతపండు నానేసాం పులుసుకి. ఇక్కడ ఉన్నాయి చేపలు, అంతా కలిపి చేపల పులుసు చేద్దాం. ఆవాలు, ధనియాలు, మెంతులు ఫ్రై చేసేసి మిక్సీ పట్టుకొని ఇలాంటి దాంట్లో పౌడర్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది.
సన్లైట్ వస్తుంది.
నేనైతే డే మొత్తం వీడియో తీయలేకపోయానండి. ఫుల్ అంటే ఫుల్గా వేడిగా ఉందనమాట, నా వల్ల అవ్వడం లేదు. ఇదంతా మార్నింగ్ సెక్షన్ కాబట్టి కొంచెం కాస్త కూల్గా ఉండేది తీసానండి. అమ్మ వాళ్ళ ఇంటి కూడా ఇంకా చాలా వేడిగా ఉంటుంది అనమాట, నా వల్ల అవ్వలేదు. ఇప్పుడైతే లంచ్ టైము. లంచ్ చేయమంటే చరిష్మా నేను ఎటు తిన్నా అంటాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి దొంగ, తిండికి దొంగ. చేపల పులుసు, చేపల ఫ్రై, తిండికి దొంగ. తినేసి వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు. చిట్టున్న పొట్టి, పొట్టి చిట్టి. పాపకైతే హీట్ అయిపోయిందని చెప్పేసి పటికి పంచదార వాటర్ అండి అమ్మ పడుతుందన్నమాట. అందరూ వాషబుల్ డైపర్ గురించి అడుగుతున్నారు కదా, అదైతే ఫస్ట్ క్రై యాప్ ఉంటుందండి, అందులో బుక్ చేసుకుంటే అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అనమాట. ఇప్పుడు చాలా వేడిగా ఉంది, పాప ఉండటం లేదండి. బయట ఇంక ఇక్కడ ఫ్యాన్ పెట్టేసి, ఇక్కడ ఫ్యాన్ అయితే పెట్టేసి బయట అయితే కూర్చున్నాం అనమాట. ఇలాగా చూడండి, ఒక్కకు ఉండటం లేదు అస్సలకి. ఏయ్ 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 ఏమి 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 ఏటి కావాలి, ఏటి కావాలి? ఊరికి కేకలేనికి, కేకలేనికి. ఏటి కావాలి? హలో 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 హలో, ఏటి కావాలి? ఒక్క కంటిన్యూర్స్ ఒక్క రాదు, మాయలేడు పేటి. ఏటి కావాలి చెప్పు. వీధిలోకి సిల్వర్ సామాన్ వాళ్ళు వస్తే అందరూ సిల్వర్ సామాన్లు అయితే తీసుకుంటున్నారండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే డైలీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఊర్లో అయితే ఆవు దూడ చూడండి ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగా అనిపించిందండి చూడగానే. అందుకే మీకు కూడా అసలు నచ్చుతుందనే టైప్లో అయితే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. బయట గాలి కోసం కూర్చున్నా అండి. మా పెదనాన్న వాళ్ళ ఆవు అనమాట అది, పాలు తాగుతూ ఉంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ సమ్మర్ అనమాట, హాట్ హాట్గా ఉంది. ఇప్పుడు ఒక 6:30 అవుతుంది అనమాట టైము. మా పాప అనమాట అసలు వేడి కొండలేకపోతుంది, ఫుల్ చెమట. ఇప్పుడు చూడండి ఈ డ్రమ్లో వాటర్ వేసుకుందనమాట మోటరు, అందులో స్నానం చేస్తుందండి. ఎలాగొంది చరిష్మా?
ఇప్పుడు చల్లగా ఉందట ఫ్రెండ్స్. చూడండి పాపం ఎంత కష్టపడుతుందో. చాలా చాలా వేడిగా ఉందండి, ఉండలేకపోతున్నాము.
వేడి నీరు కూడా వేడిగా అయిపోయాయి.
నీరు కూడా వేడిగా అయిపోయావంట. అమ్మ మోటార్ ఆన్ చేయమనను.
కుండీలో నీరేసింది, ఈ వేడికి వేడైపోయాయి.
మళ్ళీ ఈ వేడి క్లైమేట్కి వేడైపోయి అంటుందండి. ఇప్పుడైతే 6:30 అయిందనమాట టైము. చూడండి చక్కగా స్నానం చేస్తుంది. అలాగ అందలే కూర్చుంటాను అంటుంది. సరే కూర్చో అని చెప్పిన కూర్చొని స్నానం చేస్తుంది. చూడు చరిష్మా, నువ్వు ఫ్రెష్ అప్ అయిపోయింది. వాళ్ళ చెల్లితో ఆడుకుంటుంది అనమాట. చెప్పాను కదా హీట్ అయిపోయిందండి, అందుకే డైపర్ వేసాను. మళ్ళీ ఏంటక్క ఎనీ టైం డైపర్ వేస్తారు అనుకోకండి, మ్యాక్సిమం వాషబుల్ డైపర్సే వేస్తాను. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.